హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఆంధ్ర బాసరగా విరాజిల్లుతుంది ఈ క్షేత్రం. ఇక్కడ అక్షరాభ్యాసాలు అయితే చాలా ఘనంగా నిర్వహిస్తూ ఉంటారు. చాలామంది ఇక్కడ చేపిస్తారు చిన్నపిల్లలకి తీసుకొచ్చి. సో ఈ క్షేత్రం ఎక్కడుంది, ఎలా వెళ్ళాలి, ఫుల్ డీటెయిల్స్ అన్ని నేను వీడియోలో చెప్తాను. సో కంటిన్యూషన్ చూడండి. ఫస్ట్ మనకి లోపలికి వెళ్ళగానే లెఫ్ట్ సైడ్ మనకి ఇక్కడ దేవతలకే వైద్యులైన ఈ స్వామిని పూజించడం వల్ల మనకి మంచి ఆరోగ్యం కలుగుతుంది. తద్వారా మనకి దీర్ఘాయుష్ కూడా చేకూరుతుంది. అందువల్ల మనకి ఎప్పుడైనా అనారోగ్యంతో ఉన్నప్పుడు ధన్వంతరి మంత్రాన్ని ఒకసారి పఠిస్తే కూడా చాలా మంచిది. సో నెక్స్ట్ అయితే గరుత్మంతులు స్వామివారు ఉన్నారు. ఈయన ఆ తల్లి ఆజ్ఞని శిరస వహించి అమృత కలసాన్ని అయితే తీసుకొస్తారు కదా, చూడండి చేతిలో అమృత కలసంతో ఉన్నారు. కాబట్టి ఈ స్వామివారిని పూజిస్తే పిల్లలకి మంచి క్రమశిక్షణ, అలాగే పెద్దల పట్ల వినయ విధేయతలు కూడా కలుగుతాయి. అందుకని స్వామివారిని కూడా పూజించాలి, నమస్కరించుకొని. ఇంకా పక్కన మనం చూస్తే లక్ష్మీ హయగ్రీవ స్వాములు అయితే జనరల్గా మనం మాట్లాడేటప్పుడు తడబడతాం, అలా కాకుండా మంచి ఉచ్చారణ, అలాగే భాష యందు మంచి పట్టు కూడా వస్తుందన్నమాట. సో స్వామివారిని పూజిస్తే మంచిది. సో ఒకసారి స్వామివారికి కూడా మనస్ఫూర్తిగా నమస్కారం చేసుకుందాం. చూస్తున్నారు కదా, అమ్మవారికి చక్కగా చీర అది కట్టారు. ఇంకా పక్కన మనకి తారా బృహస్పతి స్వాములు అయితే దర్శనమిస్తారు. సకల వేద శాస్త్రాల యందు మంచి పట్టును ప్రసాదించే బుద్ధి ప్రదాత. కాబట్టి దేవతల గురువైన బృహస్పతిని పూజిస్తే మంచి విద్య అయితే లభిస్తూ ఉంటుంది. చూస్తున్నారు కదా అమ్మవారు. ఇంకా నెక్స్ట్ మనకి యోగాంజనేయుడు తెలిసిందే మనకి. ఆంజనేయ స్వామి ఋష్యముఖ పర్వతం దగ్గర రాముల వారిని ఎలాగ బ్రాహ్మణ వేషధారి అయి ఎలాగ మంచి తన మాటలతో ఆకట్టుకున్నారో ఆ మంచి గ్రామటికల్ మిస్టేక్స్ లేకుండా చక్కగా మనం మాట్లాడే వాక్చాతుర్యం వస్తుందన్నమాట. సో స్వామివారిని చక్కగా పూజించాలి. అలాగే చిన్నపిల్లలకి ఈ దుష్ట శక్తులు ఇలాంటి భయాలు లేకుండా చక్కగా ధైర్యవంతులుగా ఉంటారు. రోజు కూడా ఆంజనేయ స్వామి హనుమాన్ చాలీసా అలాంటివి కూడా పఠిస్తే. సో స్వామివారికి కూడా ఒకసారి మనస్ఫూర్తిగా నమస్కారం చేసుకుందాం. ఇంకా నెక్స్ట్ మధ్యలో మనకి సరస్వతీదేవి అమ్మవారు అయితే ఉంటారు. ఇంకా అది మీకు లాస్ట్లో చూపిస్తాను అమ్మవారిని. ఇంకా మళ్ళీ రైట్ సైడ్ మళ్ళీ ఇలా నలుగురు ఉంటారు. సో ఇది అయితే విజయ గణపతి, అదే విద్యా గణపతి. ఈ స్వామివారిని పూజిస్తే మనకి రైటింగ్ స్కిల్స్ వస్తాయి. ఎందుకంటే రాసేటప్పుడు మనం టైంకి రాయాలి. ఎగ్జామ్లో చాలామంది టైం చాలలేదు ఆన్సర్ చేయడానికి వదిలేసి వచ్చేసాను అంటారు. అలా కాకుండా ఇన్ టైంలో రాయాలంటే స్వామివారిని పూజించాలి. ఎందుకంటే మహాభారతాన్ని వ్యాసుడు చెప్తుంటే మన వినాయక స్వామివారే కదండి రాశారు. ఆయన ఎంత ఫాస్ట్గా చెప్తారో ఆ ఫాస్ట్నెస్ని అందుకొని వినాయకుడు చాలా చాలా స్పీడ్గా రాశారనమాట. అందుకని స్వామివారిని పూజిస్తే మనం కూడా త్వరితంగా రాయడానికి ఆస్కారం ఉంటుంది. సో విద్యా గణపతి స్వామివారిని కూడా ఒకసారి నమస్కరించుకొని పక్కనకు వెళ్తే ఇంకా మనకి ఇక్కడ మేధా దక్షిణామూర్తి కనిపిస్తారు. ఇంకేనా గురించి అయితే చెప్పాల్సిన అవసరం లేదు నాకు తెలిసి, ఎందుకంటే విద్యార్థులతో పాటు మనకి గురువులు కూడా పూజిస్తూనే ఉంటారు, ఉపాసన చేస్తుంటారు. ఇంట్లో కంపల్సరీ మేధా దక్షిణామూర్తి చిత్రపటం ఉండాలంటారు.
ఎందుకంటే ఎక్కువసేపు స్వామివారిని చూస్తే కూడా తదేకంగా దృష్టి పెట్టినా కూడా మనకి మంచి తెలివితేటలు, మేధస్సు వస్తుంది అంటారు. సో పిల్లలు పుట్టినప్పటి నుంచి కూడా వాళ్ళకి ఊహ తెలియకపోయినా కూడా ఆ ఫోటోని ఎదురుగ్గా పెట్టి కాసేపు చూస్తూ ధ్యానం చేసుకోమని చెప్తుండాలి. అప్పుడు మంచి మేధస్సు, తెలివితేటలు వస్తాయి. అండ్ అలాగే ఇక్కడ మనకి స్వామివారు చూస్తున్నారు కదా, ఈయనను పూజిస్తే మనకి జ్ఞాపక శక్తి వస్తుంది అనమాట. ఎగ్జామ్లో మనం ఏ క్వశ్చన్కి ఏ ఆన్సర్ చేయాలి ఇన్ టైంలో కరెక్ట్గా మనకి గుర్తొచ్చి ఆన్సర్ మొత్తం కూడా రాయాలంటే మనకి జ్ఞాపక శక్తి ఉండాలి కదండి. సో కార్తికేయ స్వామిని పూజిస్తే మనకి పరీక్షల్లో మంచి జ్ఞాపక శక్తి ఉంటుంది, టైంకి కరెక్ట్గా అన్ని రాసేసి వస్తాము. సో అంత చదువు మనకి మంచి బుద్ధి, మంచి తెలివితేటలు కోసమే ఈ 8 మంది దేవతలను కూడా మనం పూజించాలి. అందుకే ప్రతీకలుగా ఇక్కడ లెఫ్ట్ సైడ్ నలుగురిని, రైట్ సైడ్ నలుగురిని పెట్టారు ఈ మంటపంలో అయితే. ఇంకా మధ్యలో మనకి జ్ఞాన సరస్వతి అమ్మవారు అయితే కొలువై ఉంటారు. అండ్ అలాగే ఎదురుగ్గా మనకి ధ్వజస్తంభం కనిపిస్తుంటుంది, చూపిస్తాను చూడండి. ఇక్కడ పక్కనే మనకి అక్షరాభ్యాస మంటపం అయితే ఉంటుంది. అక్కడ మనకి అక్షరాభ్యాసం చేపిస్తారు. వాళ్ళే స్లేట్ పెన్సిల్స్ అవన్నీ కూడా ఇస్తారు. చూడండి ఒకసారి అమ్మవారిని మళ్ళీ ఒకసారి అలా చూసి దండం పెట్టుకోండి. అలాగే ఇంకా పుస్తకాలు, పెన్నులు, అదే పెన్సిల్స్ అలాంటివి కూడా ఇస్తారు. అక్షతలు, ప్రసాదం అన్నీ కూడా ఇస్తారనమాట. స్వయంగా పూజారి గారి దగ్గరుండి అన్నీ చేపిస్తారు. సో ఫస్ట్ అయితే మనం లెఫ్ట్ సైడ్ కౌంటర్ ఉంటుంది, అక్కడ మనం టోకెన్స్ అయితే తీసుకోవాలి ముందుగా వచ్చి. చాలామంది వస్తారు కాబట్టి. ఇదిగోండి మామయ్య అత్తమ్మని తీసుకొని వచ్చాము ఇంతకుముందు మేము. సో ఆ పిక్స్ కూడా అలా సరదాగా ఒకసారి యాడ్ చేశాను. ఇప్పుడు మీకు అక్షరాభ్యాసం కోసం టోకెన్ కౌంటర్ చూపిస్తున్నాను. ఎక్కువ మంది వస్తుంటారండి, చాలా రాష్ట్రం అంతటి నుంచి కూడా నలుమూలల నుంచి వచ్చి చేయించుకుంటుంటారు కాబట్టి ఇక్కడ రష్ అయితే ఉంటుంది. కాబట్టి ముందుగా టోకెన్స్ అయితే తీసుకోవాలి కంపల్సరీ. అప్పటికప్పుడు ఆ రోజు వచ్చేసి తీసుకుంటామంటే కష్టం, చెప్పలేము. సో ముందుగా అక్కడ మొబైల్ నెంబర్ మెన్షన్ చేశారు కాబట్టి అది ఒకసారి వీడియో పాజ్ చేసి చూసి చేసుకోండి. ఈ ఆలయం విజయనగరం జిల్లాలోని SVN నగర్లో ఉంది. సో మెయిన్ టౌన్లోనే ఉంటుంది. సో ఖచ్చితంగా ఒకసారి ఆలయాన్ని అయితే వీక్షించి తరించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. నమస్కారం.